రెండు వేల ఇరవై రెండు సంక్రాంతికి నాలుగు సినిమాలు విడుదలయ్యాయి. ఒక మంచి ప్రారంభం అయితే టాలీవుడ్కి సంబంధించి బంగారు రాజు సినిమాతో రావడం జరిగింది. ఈ బంగారు రాజు సినిమా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరం సంథింగ్ అప్పుడు వచ్చిన సోగ్గాడే చిన్ని నాయన సినిమాకు సీక్వెల్గా వచ్చి మంచి విజయాన్ని అందుకుంది. ఊహించిన దానికంటే ఈ సినిమాకు మంచి వసూళ్ళు వచ్చాయి. అయితే ఈ సినిమా సక్సెస్కి కారణం ఏంటి అంటే కనుక మళ్ళీ రకరకాల కంటెంట్ ఆకట్టుకుంది. దానికి తోడు ఈ సినిమా విడుదల విషయంలో ప్రభుత్వ సహకారం కూడా ఎంతో ఉంది. సో ఇవన్నీ కలిసి వచ్చి ఫైనల్గా మిగతా పాన్ ఇండియా సినిమాలన్నీ పోస్ట్పోన్ అవటం, కేవలం ప్రేక్షకులు కూడా ఒక మంచి పండగ సినిమాను చూడటానికి ఇష్టపడుతూ ఉండటం, వాళ్ళకి ఉన్న ఓన్లీ ఆప్షన్ బంగారు సినిమాగానే కావటం ఇత్యాది విషయాలన్నీ కలుపుకుంటే కనుక బంగారు ఊహించిన దానికంటే నిజానికి యాభై కోట్ల వరకు వసూలు సాధిస్తుంది ఈ సినిమా అని చెప్పి అనుకున్నారు. ఈరోజు అంతకు మించి ఒక డెబ్బై ఎనభై కోట్ల వరకు వసూళ్లను సాధించే దిశగా ఈ సినిమా మంచి మంచి రన్ను కొనసాగిస్తూ ఉంది. సో ఇక సీక్వెల్తో ఒక మంచి హిట్ను సాధించిన టాలీవుడ్కు ఆ తర్వాత రాబోతున్న సినిమాలన్నీ కూడా ఒక సీక్వెల్ నామ సంవత్సరంగా ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. బంగారు రాజు సీక్వెల్ తర్వాత ఎఫ్ త్రీ రెండు వేల ఇరవైలో ఇరవై పంతొమ్మిదిలో వచ్చిన ఎఫ్ త్రీ సినిమా ఏదైతే ఉందో దానికి సీక్వెల్గా ఇప్పుడు ఎఫ్ టూ సినిమాకి ఎఫ్ త్రీగా సీక్వెల్గా వస్తుంది. అలాగే కేజీఎఫ్ సినిమాకి కేజీఎఫ్ టూ సీక్వెల్గా వస్తుంది. అలాగే గూఢచారి సినిమాకి గూఢచారి టూ ఈ సంవత్సరం సీక్వెల్గా వస్తుంది. ఆ నిఖిల్ నటించిన కార్తికేయ సినిమాకు కూడా సీక్వెల్స్ అనేవి వస్తూ ఉన్నాయి. నిజానికి ఇవన్నీ కూడా గత రెండేళ్ల కాలంలో రకరకాల డేట్స్, టైం స్లాట్స్ని బుక్ చేసుకుని విడుదలవ్వాల్సి ఉన్నప్పటికీ కూడా కోవిడ్ వల్ల పోస్ట్ పోన్ అయిపోవడం, సినిమాలన్నీ పాన్ ఇండియా సినిమాలే పోస్ట్ పోన్ అవుతున్న నేపథ్యంలో ఓటీటీలకి అమ్ముకోవడానికి నిర్మాతలు కానీ హీరోలు కానీ ఇష్టపడని నేపథ్యంలో వాటన్నిటిని కూడా షూటింగ్లు ఆపేసి ఒక మంచి టైం కోసం వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఫైనల్గా రెండు వేల ఇరవై రెండులో ఈ సీక్వెల్ సినిమాలన్నీ కూడా వరుసగా విడుదలకు సిద్ధమవుతూ ఉన్నాయి. నిజానికి ఫిబ్రవరి నుంచి కూడా మళ్ళీ సినిమాల హడావుడి ప్రారంభం అవుతుంది చివరి అని చెప్పేసి అనుకున్నప్పటికీ కూడా కోవిడ్ ఒమిక్రాన్ థర్డ్ వేవ్ అనేది మళ్ళీ రావటం, ఫైనల్గా ఫిబ్రవరి సినిమాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోవడం, మార్చిలో పద్దెనిమిది నుంచి మళ్ళీ రాధేశ్యామ్ సినిమా ఉంటుంది మార్చి పద్దెనిమిదిన, మళ్ళీ అప్పటి నుంచి సినిమాల రిలీజ్లన్నీ వరుసగా వీక్లీ వీక్లీ కూడా ఒక సినిమా విడుదలవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. బట్ ఇప్పుడున్న పరిస్థితుల దృష్టిలో కోవిడ్ అనేది ఫిబ్రవరి మొదలుకొని మార్చి సెకండ్ వీక్ వరకు కూడా చాలా పీక్గా వెళ్ళే అవకాశం ఉన్న నేపథ్యంలో మళ్ళీ ఈ మా రాధేశ్యామ్ సినిమా కూడా మార్చి పద్దెనిమిది నుంచి మరింత వెనక్కి వెళ్ళే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. ఏది ఎప్పుడైనప్పటికీ కూడా గత రెండు మూడు నెలల వచ్చే మూడు రెండు మూడు నెలల కాలంలో ఎంతవరకు అవకాశం ఉంది దాన్ని చూసుకుని ఈ సంవత్సరం ఎండింగ్ లోపు ఈ సీక్వెల్ సినిమాలతో పాటు పాన్ ఇండియా సినిమాలన్నీ కూడా ఒక మంచి డేట్ ఫిక్స్ చేసుకుని విడుదలయ్యేందుకు కూడా సన్నాహాలు చేసుకుంటూ ఉన్నారు. ఇక ట్రిపుల్ ఆర్ సినిమా ఎప్పుడు విడుదలవుతుంది, అది ఇప్పటికే నాలుగు సార్లు పోస్ట్ పోన్ అయిపోయింది, అది ఇంకా ఎప్పుడు విడుదలవుతుందనే ఉత్సాహం ఇంకా అభిమానులు ఉన్న నేపథ్యంలో ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన ట్రిపుల్ ఆర్ సినిమా విడుదల అవ్వచ్చు అని చెప్పేసి చూచాయిగా ఒక నైంటీ పర్సెంట్ క్లారిటీతో ఒక డేట్ అయితే ఇప్పటికైతే ఫిక్స్ అయింది. సో ఐదోసారి కూడా మళ్ళీ సినిమా పోస్ట్ పోన్ అవుతుందా, అభిమానులు కోరుకున్నట్టు ఆ డేట్కి రిలీజ్ అవుతుందా అనేది మాత్రం ఇప్పుడు కాస్త రాబోయే కాలంలో ఒక హాట్ టాపిక్గా మారనుంది. అలాగే మిగతా సినిమాలైన కేజీఎఫ్, సర్కారు వారి పాట, చిరంజీవి నటించిన ఆచార్య, ఇవన్నీ కూడా ఏప్రిల్ నెలలోనే ఎట్టి పరిస్థితుల్లో అంటే సమ్మర్ హాలిడేస్ను దృష్టిలో ఉంచుకుని ఎగ్జామ్స్ అన్నీ అయిపోతాయి. ఒక మంచి సీజన్ సినిమాల విడుదలకు ఎప్పటి నుంచో ఉంటుంది కాబట్టి ఈ సీజను ఆ సీజన్ను మిస్ కాకుండా లేట్ అయినా సరే అప్పటికప్పుడు డేట్ ఫిక్స్ చేసుకుని అన్ని విధాలా రెడీ చేసుకుని ప్రమోషన్స్ను కూడా సిద్ధం చేసుకుని ఏప్రిల్ నెలలోనే ఒక మంచి క్రేజీ సినిమాలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి టాలీవుడ్ నిర్మాతలందరూ, హీరోలందరూ కూడా ఒక మంచి ప్లానింగ్తో అయితే ఉన్నారు.